స్ఫూర్తిదాయకమైన సేవలే సమసమాజ నిర్మాణానికి సూచికలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. విద్యారంగాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వానికి తోడుగా దాతలు కూడా చేయూతనందించాల్సిన ఆవశ్యకత ప్రస్తుత తరుణంలో ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే బడేటి చంటి సారథ్యంలో అవసరార్థులకు అందిస్తున్న సేవా కార్యక్రమాలు వివిధ రూపాల్లో కొనసాగుతూనే ఉన్నాయి. ఇదే క్రమంలో నగరంలోని వివిధ పాఠశాలల్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు దాతల సహకారంతో అనేక సేవలు అందుతున్నాయి. దీనిలో భాగంగా బుధవారం ఏలూరు ఆర్ఆర్పేటలోని శ్రీ శర్వాణి స్కూల్లో నందమూరి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో సమకూర్చిన పుస్తకాలు, పెన్నులను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ముందుకు వచ్చిన నందమూరి ఫ్యాన్స్ అసోసియేషన్ నాయకులను ప్రత్యేకంగా అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. ఇదే సమయంలో కూటమి ప్రభుత్వ పాలనలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో విద్యాశాఖలో తీసుకువచ్చిన విప్లవాత్మక మార్పులను వివరించిన ఆయన ఆ పథకాలన్నింటినీ విద్యార్థులు సద్వినియోగం చేసుకుని విద్యలో ఉత్తమంగా రాణించాలని సూచించారు. కార్యక్రమంలో Eluru AMC chairman Mamillapalli Parthasarathi, Nandamuri fans association నాయకులు బీబీజీ తిలక్, కర్ణ శ్రీనివాస్, శ్రీ శార్వాణి పాఠశాల director K Madanmohan Raju, principal Satyasarada, Challa Satyanarayana, Sankabattula Nagaraju, 47 division incharge Bora Prasad, Bonthu Chinna, Akula Rangarao, Reddy Kumar, Bhimavarapu Paparao, Tangeti Manohar, Lakshmana, Anand, Ravi, Srinivasarao, Murali తదితరులు పాల్గొన్నారు.
కానీ ఒకటి ఇబ్బందులు తొలగాలి అంటే చదువు ఒక్కటే మార్గమని ప్రతి ఒక్కరి అనేటువంటి మంచి సంకల్ప బలంతో ఆయన ఎంత ఆశీర్వదిస్తూ ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మీరంతా కూడా విద్యా ప్రాంగణంలో అడుగుపెట్టిన మీరంతా కూడా దినదిన ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగుతూ మీరంతా కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించాలనేటువంటి సంకల్పంతో చక్కగా అందరికీ పాఠ్య పుస్తకాల పంపిణీ జరుగుతూ ఉంది.
వెళ్ళిపోతారు ఒక 5 మెంబర్స్
అదేవిధంగా మరి చంటన్న గారికి మరొక్క స్వాగతం పలుకుతున్నాం. మా ఉపాధ్యాయ బృందం తరఫున చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా.
స్కూల్ యాజమాన్యం నుంచి బడేటి రాధాకృష్ణ చంటి గారు ఏలూరు ఎమ్మెల్యే గారికి చిరు సన్మానం చేస్తున్నారు.
శర్వాణి స్కూల్ యజమాన్యానికి అభినందనలు తెలుపుతున్నా. అలాగే పిల్లలందరికీ కూడా దీవెనలు. మరి 2004లో స్థాపించబడి మరి శర్వాణి స్కూల్ ఇవాళ కూడా దేదీప్యమానంగా వెలుగుతుందంటే మరి అందులో క్రమశిక్షణ పిల్లలందరికీ నేర్పుతూ మరి ఆ ఉపాధ్యాయులు ఇప్పటి వరకు ఏదైతే కృషి చేశారో ఇవాళ మరి స్ట్రెంగ్త్ సుమారు 1000 మంది దాకా మరి పిల్లలు ఉన్నారు అని అంటే మరి వాళ్ళు బోధించే పాఠాలు మరి పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు ఈ స్కూల్ మీద ఒక నమ్మకాన్ని పెట్టుకుని అందరూ కూడా మరి పంపించడం జరుగుతుంది. అలాగే ఈ స్కూల్ నుంచి వెళ్ళే వాళ్ళకు కూడా వాళ్ళు అదే విధంగా మరి మెరిట్లో బయటికి పంపిస్తున్నారంటే మరి యజమాన్యాన్ని గొప్పదనం కాబట్టి ముందుగా వాళ్ళని అభినందించడం జరిగింది. మరి ప్రభుత్వం తరఫున మరి లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన తర్వాత మరి పిల్లలందరూ కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మరి తల్లికి వందనం అనేది అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా వేయించడం జరిగింది. అలాగే మరి గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళందరికీ కూడా యూనిఫామ్ అవ్వచ్చు, మధ్యాహ్నం భోజనం అవ్వచ్చు, వాళ్ళందరికీ పుస్తకాలు అవ్వచ్చు కూడా అన్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రైవేట్ స్కూల్ కూడా ప్రోత్సాహం ఉద్దేశంతో మరి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే దాతలు ఉన్నారో వాళ్ళు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఏదైతే పిల్లలే రేపటి భావి పౌరులు అనే ఉద్దేశంతో మరి ఏదైతే ఎన్టీ రామారావు ఫ్యాన్స్ అసోసియేషన్లో కర్ణా సీను మరి తిలక్ గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున శర్వాణి స్కూల్లో ఉన్న పిల్లలందరికీ కూడా పుస్తకాలను పెన్నులు ఇవ్వడం జరిగింది. ముందుగా మరి కర్ణా సీనుని అభినందిస్తున్నా. ఎందుకంటే చిన్నవాడైనప్పటికీ కూడా ఆర్థికంగా పెద్ద స్తోమత పరుడేం కాదు, ఒక కిల్లీ షాపు జ్యూస్ షాపు రన్ చేసేవాడే. పర్లే, ఎన్టీఆర్ అని బాలకృష్ణ ఒకటే కదా, ఎన్టీఆర్ కొడుకే కదా బాలకృష్ణ గారు. ఏం పర్వాలా, సరే బాలకృష్ణ ఫ్యాన్స్ అంటే ఎన్టీ రామారావు తర్వాత బాలకృష్ణ గారికి వచ్చాడు వారసుడిగా. అదేవిధంగా అందరికీ కూడా ఏదో ఒక సాయం చేయాలి మనం సంపాదించిన దాంట్లో అనే ఉద్దేశంతో మరి మేమేదైతే డే 1 నుంచి ఎలక్ట్ అయిన కాడి నుంచి ఇవాళ వరకు అనేక కార్యక్రమాలు దాతల ద్వారానే చేసాం. ప్రతి ఒక్కరు కూడా ఒక స్ఫూర్తిదాయకమైన సందేశాన్ని ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా పిల్లలు కావచ్చు, పెద్దలు అవ్వచ్చు, ఏదైతే వైద్యానికి మందులు కనుక్కోవడానికి అవ్వచ్చు, క్యాన్సర్ పేషెంట్లు అవ్వచ్చు. అలాగే మొన్న ఒక అసోసియేషన్ ద్వారా స్కూల్ ఇంటర్మీడియట్ వాళ్ళకి బట్టలు లేవంటే వాళ్ళకి బట్టలు అందించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా లోకేష్ గారి చొరవ. మరి చంద్రబాబు నాయుడు గారు నన్ను ఏదైతే మరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను నియమించారో మరి ఆయనకి పేరు తెచ్చేటట్టుగా మరి తెలుగుదేశం పార్టీ కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పేరు తెచ్చేటట్టుగా ప్రతి కార్యక్రమం కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ అనేక సేవా కార్యక్రమాలు ఏలూరు నియోజకవర్గంలో చేస్తున్నందుకు మరి మేము కూడా నాకు సహకరిస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా ఏలూరు ప్రజలను కూడా ఈ సందర్భంగా వాళ్ళందరి ఆశీర్వాదం నాకు ఉండాలని నన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఎంతో కొంత సాయం సంపాదించిన దాంట్లో ఏదో ఒక సాయం చేయాలని ఒక ఉద్దేశంతో, ఒక దృఢ సంకల్పంతో ప్రతిదీ కూడా ఆ వాయిస్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాను. అనేక మంది చేస్తాం జరుగుతున్నారు. మీ పిల్లలందరూ కూడా ఇప్పుడు ఏదైతే 10th చదివే వాళ్ళకి ముందుగా ఇవ్వడం జరిగింది మొత్తం స్కూల్లో అందరూ కూడా. మీరు కూడా ఇదే స్ఫూర్తితో మీరు చదవాలి. రేపు ఉన్నత స్థానంలోకి మీరు వెళ్ళాలి. మీరు కూడా మీకు చేతనైతే సాయం ప్రజలకు చేసేటట్టుగా మీరు ఎదగాలని మీ అందరిని కూడా కోరుకుంటున్నా. చదివేటప్పుడు కూడా మరి పిల్లలు ఏదైతే చదువుకుంటున్నారో వాళ్ళకు కూడా సాయం చేసే గుణం మరి టీచర్లు కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే వాళ్ళు అలవాటు చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా సాయం చేయాలి అనుకున్నప్పుడు, ఎందుకంటే ప్రపంచం పెరుగుతున్న కొద్దీ ఆశ పెరిగిపోతుంది. ఆశ ఉండొచ్చు కానీ ఎవరికైనా ఆపదలో ఉన్నాడికి సాయం చేసిందే గొప్ప గుణం. ఆ గుణం మనం నేర్చుకోవాలి. ఆ గుణం ముందుగా అలవర్చుకుంటేనే మనం క్రమశిక్షణగా ఎదగలం అనే ఉద్దేశంతో మరి మీ అందరూ కూడా ఆ విధంగా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కర్ణా శ్రీనుని ఇంకొకసారి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ మరి ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు అనేకమైన చేయాలి. ఆ దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి, మరింత ఉన్నత స్థితిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. Thank you.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం.